నేల మీద సాష్టాంగపడి నమస్కారము చేసి ఇట్లనెను, దిగంబరినై వచ్చినాను, దిగంబరి తిరిగి అక్కడికి వెళ్తాను. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకున్నాడు, యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. యోబు గూర్చి తెలుసు. ఇప్పుడు మొదటి అధ్యాయము మొదటి వచనం చదవండి దయచేసి ఒకసారి. మొదటి అధ్యాయం మొదటి వచనాలు. ఊజు దేశమందు యోబు అని ఒక మనిషి ఉండెను. అతను యథార్థవంతుడు, న్యాయవంతుడు నాయి. ఆ, ఉమ్, ఆ, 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 ఉమ్, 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 ఆ. తూర్పు దిక్కున జనులందరిలో అతడే గొప్పవాడు. హల్లెలూయా, అతడే గొప్పవాడు. తూర్పు దిక్కున జనులందరిలో అతడే అన్ని వేల గొర్రెలు, వేల ఒంటెలు, వేల గాడిదలు, వేల మేకలు కలిగిన వ్యక్తిగా ఉన్నాడు. అనేక మంది పనివాళ్ళు కలిగిన వ్యక్తి ఉన్నారు. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడు. ఒక్క ఊర్లో మనం ధనవంతులు ఉంటేనే, కొన్ని ఇండ్లలో మనం ధనవంతులు ఉంటేనే, లేదా మన యొక్క ఆ వంశంలో కొంచెం కొంచెం ఎక్కువ ఉంటేనే, మన ఇరుపక్క నాలుగు ఇండ్లుంటే ఆ ఇండ్లలో కొంచెం ఎక్కువ ఉంటేనే, ఉన్నదానికంటే వాళ్ళదానికంటే కొంచెం నాలుగు పూటల తిండి మనకు ఎక్కువ ఉంటేనే, దేవుని బిడ్డలారా, యోబు యొక్క జీవితంలో తను మాట్లాడుతున్నటువంటి మాటలు, తను చేస్తున్న ప్రార్థన ఏం తెలిసిన? గుండు తీసుకున్నాడు, సౌరం చేసుకున్నాడు. ఏం చేస్తున్నాడు? తన యొక్క బట్టలను చింపుకున్నాడు, తల వెనుక కొరిగించుకున్నాడు, నేల మీద సాష్టాంగపడి నమస్కారం చేస్తూ మాట్లాడుతున్న మాటలు మనం ఎప్పుడు చెప్పుకుంటాం కదా. యోబు అంటాడు, ఏమంటాడు? నేను దిగంబరిగా వచ్చినా నేను దిగంబరిగా వెళ్తా, దేవుడిచ్చినాడు, దేవుడి. ఈ మాటలు ఎప్పుడన్నా తెలుసునా? ఎప్పుడన్నాడు? ఎప్పుడన్నాడు? భూమి మీద సాష్టాంగ పడుకొని నేను నా తల్లి గర్భమును దిగంబరిగానే వచ్చినా, నేను అక్కడికి దిగంబరిగా వెళ్తా. ఆయన నాకు అన్ని ఇచ్చినాడు. ఆయనే ఎప్పుడంటున్నా మాట? ఎప్పుడంటున్నాడు? నమస్కారం చేసి సాష్టాంగపడి నమస్కారం చేస్తూ ఇట్లా అంటున్నాడు ఆయన. హల్లెలూయా. 42వ అధ్యాయం యోబు 10వ వచనం ఇప్పుడు చూద్దాం. 42వ అధ్యాయం 10 వచనం చూద్దాం. మరి యోబు స్నేహితుల నిమిత్తము ప్రార్థన చేసినప్పుడు యెహోవా అతనికి క్షేమ స్థితిని మరల అతనికి దయచేసెను. పూర్వము కలిగిన దానికంటే రెండంతల అధికముగా దేవుడు అతనికి దయచేసెను. హల్లెలూయా, హల్లెలూయా. తల సౌరం చేసుకొని, బట్టలు చింపుకొని, భూమి మీద బోర్ల బొక్కల పడుకొని సాష్టాంగ నమస్కారం చేసిన యోబును తిరిగి రెండంతలుగా దేవుడు దీవించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదే జీవితము, క్రైస్తవ జీవితము. ఈ జీవితము దేవుడు కావాలని కోరుకుంటున్నాడు. హల్లెలూయా. తగ్గింపు జీవితము కావాలని కోరుకుంటున్నాడు. సాష్టాంగ నమస్కారము చేయాలని దేవుడు కోరుకుంటున్నాడు. విలువలేని వాటికి నమస్కారం చేస్తాం, పనికిరాని వారికి నమస్కారం చేస్తాం, పనికిని వాటి వైపు వెళ్తుంటున్నాం. నిజమైన దేవుని దగ్గర సాష్టాంగ నమస్కారము చేయలేని దౌర్భాగ్యంగా మనం మిగిలిపోతుంటున్నాం. నా ప్రియ సహోదరి సహోదరుడా, ఏమి ఉన్నా లేకపోయినా నీ స్థితి ఏ రీతిగా ఉండాలంటే సాష్టాంగ నమస్కారం చేసే వారం మనం ఉండాలి. అప్పుడే దేవుడు నిన్ను రెండంతలుగా దేవుడు దీవించబోతున్నాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేన్ని బట్టి నీ అతిశయం, దేన్ని బట్టి నీ గర్వం, దేన్ని బట్టి నీ యొక్క హెచ్చింపు, దేన్ని బట్టి చూస్తున్నావు? దేవుడు అన్ని ఒక్కసారి తీసివేస్తే నీ స్థితి ఏంటి, నీ పరిస్థితి ఏంటి, ఒక్కసారి ఆలోచన చేయి. అందుకనే దేవుని దగ్గర దేవుని బిడ్డలు మనము మన ఆత్మీయ జీవితంలో ఆత్మీయ పాఠం ఏంటి అంటే మనం అందరం కూడా లోయ ద్వారము గుండా వెళ్ళాలి. హల్లెలూయా. క్రైస్తవ జీవితం అంటే లోయ ద్వారము గుండా వెళ్ళాలి. తగ్గించుకొని తగ్గింపు జీవితం కలిగి మనము ఉపేక్షించుకుంటూ దేవుని దగ్గర, దేవుని యొక్క పనిలో, దేవుని యొక్క విశ్వాసులము బిడ్డలమనబడిన మనము తగ్గింపు జీవితం కలిగి వెళ్ళడం చాలా అవసరమై ఉంటుంది. హల్లెలూయా. మళ్ళీ సిద్ధం. హల్లెలూయా. రెండంతల ఆశీర్వాదం. ఈరోజు నీ ఆత్మీయ జీవితం సాగిల పడుతున్న నీవు, సాష్టాంగ పడుతున్న నీ జీవితంలో పరిశుద్ధమైన జీవితాన్ని, పవిత్రమైన జీవితాన్ని జీవిస్తూ దేవుని దగ్గర నువ్వు తగ్గింపు జీవితం కలిగి జీవించడం చాలా అవసరం. ఒక్క మాట చదువు.